Hi friends, welcome to my channel Laddu heart Bujji. ఈరోజు గజాసురుడు గురించి, వినాయకుడి పుట్టుక గురించి మా ఫ్రెండ్ చెప్తాడండి, వినండి. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్.
గజాసురుడు అనే ఒక రాక్షసుడు కఠోరమైన తపస్సుతో శివుడిని మెప్పిస్తాడు. నీకేం వరం కావాలి కోరుకో అని శివుడు అడగగా, శివయ్య మీరు ఎల్లప్పుడూ నా కడుపులోనే ఉండాలి అనే వరం కోరుకుంటాడు. ఇచ్చిన మాట తప్పకూడదు కాబట్టి సరే అని గజాసురుడి పొట్ట లోపలికి శివుడు వెళ్లిపోతాడు. ఎన్ని రోజులు ఎన్ని నెలలు గడుస్తున్నా కూడా శివుడు ఇంటికి రాకపోవడంతో పార్వతీదేవి బాధపడుతూ విష్ణువు సహాయం కోరుతుంది. విష్ణువు గంగిరెద్దును ఆడించే వ్యక్తిలా వేషం మార్చుకుని నందిని కూడా తీసుకుని గజాసురుడి రాజ్యానికి వెళతాడు. ఆ గజాసురుడు విష్ణువు వాయించే సన్నాయికి మయమరిచిపోయి ఎంతో సంతోషిస్తాడు. మీకేం వరం కావాలో కోరుకోండి, నేను ఇస్తాను అని అనగా విష్ణువు నవ్వుతూ నేను అడిగేది మీరు ఇవ్వలేరు లేండి అని అంటాడు. ఆ మాటకి గజాసురుడి అహం దెబ్బతింటుంది. నువ్వు అడిగినది నేను ఇవ్వలేనా? నీకేం కావాలన్నా కోరుకో, ఇస్తాను అని అంటాడు. విష్ణువు సరే అయితే ఇదిగో ఈ గంగిరెద్దు ప్రభువు చాలా రోజుల నుండి కనపడడం లేదట, ఆయన పేరు శివుడు, అతనిని ఈ నందికి అప్పగించు అని అడుగుతాడు. గజాసురుడు ఆశ్చర్యపోతాడు. ఇప్పుడు నేను మాట ఇచ్చాను, ఇప్పుడు నేను శివుడిని నా కడుపు నుండి బయటికి తీయాలి అంటే నా కడుపు చీల్చాలి, అలా చేస్తే నా మరణం తథ్యం అని ఆలోచించి నమస్కరించి, ఓ పరమేశ్వర, అహంకారంతో నేను చేసిన ఈ తప్పుని క్షమించండి, నా మరణం తథ్యం అని నాకు అర్థమయ్యింది. చనిపోయే ముందు నాది ఒక కోరిక ఉంది, దయచేసి ఆ కోరిక తీర్చండి. నేను చనిపోయిన తరువాత కూడా ముల్లోకాలు నా శిరస్సుని పూజించేలా మీరే చెయ్యాలి స్వామి అని కోరుకుంటాడు. వెంటనే గంగిరెద్దు రూపంలో ఉన్న నంది కాలు దువ్వి గట్టి గట్టిగా అరుస్తూ పరిగెత్తుకుంటూ వచ్చి కొమ్ములతో ఆ గజాసురుడు పొట్టని చీల్చేస్తుంది. అంతే, వెంటనే గజాసురుడు పొట్ట నుండి ఒక దివ్యమైన వెలుగు వస్తుంది. ఆ వెలుగు నుండి మన పరమశివుడు వస్తాడు. శివుడు కింద పడిపోయిన గజాసురుడి తల మీద చేయి పెట్టి, నువ్వు నా పరమ భక్తుడివి గజాసురా, నువ్వు అనుకున్నది జరుగుతుంది అని మాట ఇస్తాడు. పార్వతీదేవి ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తూ ఉంటుంది. శివుడు కైలాసానికి వస్తున్నాడు అని తెలియగానే సంతోషంతో అభ్యంగన స్నానం చెయ్యాలి అని అనుకుంటుంది. ఆమె ఒళ్ళంతా నలుగు పిండి పూసుకుంటూ ఉంటుంది. సంతోషంలో ఆమె ఒంటి మీద ఉన్న పిండితో ఒక చిన్న పిల్లవాడి విగ్రహం తయారు చేస్తుంది. ఆ విగ్రహం ఆమెకు చాలా నచ్చుతుంది. ఆ విగ్రహాన్ని తన కొడుకు అనుకుని ప్రాణం కూడా పోస్తుంది. అతనే వినాయకుడు. నాయనా వినాయక, నేను స్నానానికి వెళుతున్నాను, నువ్వు ద్వారం దగ్గర నిలబడి లోపలికి ఎవ్వరిని రానివ్వకు అని చెబుతుంది. ఓ సరే అమ్మా అని ఒక కర్ర పట్టుకుని ద్వారం దగ్గర నిలబడి ఉంటాడు. అప్పుడే శివుడు వస్తాడు. నా పార్వతిని చూసి చాలా రోజులయ్యింది అనుకుంటూ ఆసక్తితో వస్తాడు. లోపలికి వెళుతున్న శివుడిని వినాయకుడు ఆపుతాడు. లోపలికి ఎవ్వరిని పంపవద్దు అని మా అమ్మ పార్వతీమాత ఆజ్ఞాపించింది, మీరు ఎవరైనా సరే కొద్దిసేపు ఎదురు చూడండి అని చెబుతాడు. శివుడు, నాయనా, పార్వతీ నా భార్య, నేను మీ తండ్రిని అని ఎంత చెప్పినా సరే వినాయకుడు శివుడిని లోపలికి పంపివ్వడు. కొద్దిసేపటికి ఆ వాదన కాస్త పెద్ద గొడవలాగా మారిపోతుంది. శివుడికి కోపం వచ్చి తాండవం చేస్తూ తన త్రిశూలాన్ని తీసి ఒక్కసారిగా సరి వేగంగా వినాయకుడిపై వదులుతాడు. వినాయకుడు భయపడుతూ అమ్మా అని గట్టిగా అరుస్తున్నప్పుడు వినాయకుడి తల వేరవుతుంది. పార్వతీదేవి వచ్చి ఆ దృశ్యాన్ని చూసి బాధ తట్టుకోలేక గట్టి గట్టిగా ఏడుస్తుంది. ఎందుకు స్వామి ఇలా మన కొడుకుని చంపేశారు అని కోపంతో అరుస్తుంది. ఆ అరుపులకి ముల్లోకాలు దద్దరిల్లిపోతూ ఉంటాయి. ఆమె అరుపులకి ప్రళయాలు వస్తూ ఉండడంతో శివుడు భటులని పిలిచి, మీరు ఉత్తర దిక్కు వైపు వెళ్ళండి, ఏ జీవి అయితే ఉత్తర దిక్కున ఉంటుందో దాని తల ఇక్కడికి తీసుకుని రండి అని ఆజ్ఞాపిస్తాడు. ఆ భటులు ఉత్తర దిక్కున వెళ్లి చూడగా ఒక ఏనుగు తల అక్కడ పడి ఉంటుంది. ఆ ఏనుగు తలని వినాయకుడికి శివుడు పెడతాడు. ఈ గజాసురుడి తలనే శివుడు మన వినాయకుడికి పెడతాడు. వినాయకుడికి ప్రాణం వస్తుంది. నన్ను క్షమించు నాయనా అని చెప్పి, ఇక నుండి నీ జన్మదిన రోజున భూలోకంలో ఉన్న ప్రజలు అందరూ నీ అనుగ్రహం పొందడానికి నీ విగ్రహం ఇంట్లో ప్రతిష్ఠించి పూజలు చేస్తారు అని వరం ఇస్తాడు. అలా మన బుజ్జి గణేశుడు జన్మిస్తాడు.